Visakhapatnam greater Visakhapatnam municipal municipal కార్పొరేషన్కి సంబంధించి నాలుగు రోజుల క్రితం స్టాండింగ్ కమిటీ ఎన్నికలకి కమిషనర్ గారు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ స్టాండింగ్ కమిటీ ఎన్నికలకి సంబంధించి మొదటగా తొంభై ఏడు మంది ఓటర్స్గా తొంభై ఏడు మంది కార్పొరేటర్స్ ఎవరైతే ఉన్నారో ఓటర్స్గా గుర్తిస్తూ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. అందులో ఇరవై ఏడు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై గెలిచి మొన్న ఏప్రిల్ నెలలో జరిగిన మేయర్ అవిశ్వాస తీర్మానం సమయంలో జారీ చేసిన విప్పుకు సంబంధించి అనర్హత సంబంధించి కోర్టులో కేసు నడుస్తుంది. దానికి సంబంధించి కలెక్టర్ గారు కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ సమయంలో నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున టెక్నికల్గా ఆ ఇరవై ఏడు మందికి కనుక ఓటు హక్కు ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి యాభై తొమ్మిది ఓట్లు ఉన్నాయి. ప్రజాస్వామ్యతంగా చూస్తే, న్యాయబద్ధంగా చూస్తే యాభై తొమ్మిది మంది ఓట్లు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ప్రజాస్వామ్యయుతంగా న్యాయబద్ధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే మెజార్టీ ఉంది. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసి న్యాయ వ్యవస్థలో ఉన్న లొసుగులను ఆసరాగా చేసుకుని మళ్ళీ మోసం చేస్తే తప్ప, కూటమి పార్టీలు అధికార దుర్వినియోగం పాల్పడితే తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూటికి నూరు శాతం ఈ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో పోటీ చేసే అర్హత ఉంది. కాబట్టి మా పార్టీ తరఫున పది మంది పది మందిని కూడా ఈ విశాఖపట్నం గ్రా జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో ఈరోజు పోటీకి నామినేషన్ వేయడం జరిగింది. తప్పకుండా మేము న్యాయ పోరాటం కూడా చేస్తాం. ఈ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో మా అభ్యర్థులందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ఎవరైతే గెలిచారో వాళ్ళందరినీ కూడా మద్దతు తెలపడం. సైనాల్ విజయ్ కుమార్ గారు ఆ రోజు పార్టీ తరఫున విప్పు జారీ చేయడం జరిగింది. దాన్ని కంటిన్యూ ఫాలోఅప్ చేసిన తర్వాత యాజ్ పర్ యాక్ట్ ప్రకారం ఆయన కోర్టు కూడా వెళ్ళడం జరిగింది. యాక్ట్, న్యాయస్థానాలు, మున్సిపల్ చట్టంలో ఉన్న దాని ప్రకారం నూటికి నూరు శాతం కూడా వాళ్ళు అనర్హులు. ఇప్పుడు ఏదైతే స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరుగుతున్నాయో జరుగుతున్న ప్రాసెస్ ప్రకారం న్యాయస్థానంలో కేసు పెండింగ్లో ఉంది కాబట్టి స్వయంగా కలెక్టర్ గారే వాళ్ళకి వివర వివరణ ఇమ్మని నోటీస్ కూడా ఇష్యూ చేశారు. కాబట్టి ఆ ఇరవై ఏడు మంది కూడా ఓటు ఓటు వేయటానికి అనర్హులు.
ఇందాక చెప్పినట్టు ప్రభుత్వం అధికారంలో ఉంది, ప్రభుత్వం అధికార దుర్వినియోగానికి అన్ని రంగాల్లోనూ కూడా పాల్పడుతూ ఉంది కాబట్టి, అధికారాన్ని అడ్డగోలుగా వినియోగిస్తున్నారు కాబట్టి, అధికార అధికారంతో న్యాయ వ్యవస్థల్ని మేనేజ్ చేసి న్యాయ వ్యవస్థలో ఉన్న లొసుగులను ఆసరాగా తీసుకుంటే తప్ప అదర్వైజ్ నూటికి నూరు శాతం కూడా వాళ్ళు ఓటు వేయడానికి అనర్హులు.